ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సందర్భంగా ఈ యొక్క బహిరంగ సభకు కాసేపట్లో ఇక్కడికి చేరుకోనున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, ప్రజా సంగ్రామ యాత్ర రథసారథి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు, మరి ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సభకు ముఖ్య అతిథిగా కొద్ది నిమిషాల్లో సభకు చేరుకోనున్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజా సంగ్రామ యాత్ర, ఈ ప్రజా సంగ్రామ యాత్ర తెలంగాణ ప్రజల యొక్క ఘోష. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కూడా నేటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క హామీలను అన్నింటినీ కూడా విని విని విసుగు చెంది ఈరోజు కేసీఆర్ చేస్తున్నటువంటి మోసాన్ని తెలంగాణ సెంటిమెంట్ పైన నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి బంగారు తెలంగాణ అనేటటువంటి పదే పదే బంగారు తెలంగాణ కలలు మనకు కలలు కనిపించి ఈరోజు ఆ బంగారు కుటుంబం కలను నిజం చేసుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ టీఆర్ఎస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో గట్టిగా తీయాలని ప్రజా సంగ్రామ యాత్రలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో అలంపూర్ నియోజకవర్గంలో జోగులాంబ తల్లి ఆశీర్వాదంతో జోగులాంబ తల్లి పాదాల దగ్గర స్టార్ట్ అయినటువంటి యాత్ర అన్ని నియోజకవర్గాల గుండా ఈరోజు ప్రజా సంగ్రామ యాత్ర తుక్కుగూడకు కొద్దిసేపట్లో చేరుకున్నటువంటి బండి సంజయ్ కుమార్ గారు ఆయా గ్రామాల్లో ఆయా నియోజకవర్గాల్లో యాత్ర పొడవునా పెద్ద ఎత్తున ప్రజలు యాత్రలో పాల్గొని నీరాజనాలు పలికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే కేసీఆర్ యొక్క నియంత పాలనకు అంతం పలికితే తప్ప ఆ యొక్క కుర్చీని కింద పడేస్తే తప్ప, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తెస్తే తప్ప తెలంగాణ ప్రజల యొక్క ఆశలు కలలు నిజం కావనేటటువంటి ఒక నమ్మకానికి ఈరోజు తెలంగాణ ప్రజలు వచ్చిరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు, ప్రజా సంగ్రామ యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రజలు టీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత మూట కట్టుకొని వాళ్ళు చేయించినటువంటి సర్వేలన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది, వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తున్న సర్వేలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, కేసీఆర్ గారు కేటీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారేమో ఫ్రస్ట్రేషన్లో బయటికి వస్తలేడు, ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు, ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు. కొద్దిసేపట్లో సభ సభ పైకి అమిత్ షా గారు, సంజయ్ గారు రాబోతా ఉన్నారు. మరి లక్షలాది మంది వచ్చినటువంటి ప్రజలంతా కూడా ఈరోజు ఈ సభలో, ఈ సభ ద్వారా తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి అధికారం ఖాయమైనటువంటి సందేశాన్ని ఈ సభ ద్వారా ఇస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రివర్యులు ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అమిత్ షా గారికి స్వాగతం, సుస్వాగతం.
హలో. జై భారత్,
మూడు వందల యాభై మూడు కిలోమీటర్లు కాబట్టి ఆరెంజ్ బెలూన్స్ మూడు వందల యాభై మూడు, అదేవిధంగా ముప్పై రోజులు కాబట్టి ముప్పై గ్రీన్ బెలూన్స్ ఇంకా మించి వదలాల్సిందిగా ఈ యొక్క పాదయాత్ర సూచనగా బెలూన్స్ వదలాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బీట్ మారవాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై
అమిత్ షా గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. ఏమైంది ఏమైంది? Keyboard power cut.
Amit Shah గారు మరి బండి సంజయ్ గారు వేదిక మీద వచ్చిన నేపథ్యంలో మరి వారి యొక్క సందేశాన్ని అందరూ వినవలసిన నేపథ్యంలో వారి యొక్క సందేశాన్ని ముగిస్తూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై.
ఆహా.
కూర్చుండాల్సిందిగా మనమే, ఎవరు కూడా దయచేసి పిలువంది ఎవరు కూడా రావద్దు. షాల్ తీసుకొని కానీ అందరు కూర్చోండి.